హాయ్ అండి, ఫ్రాన్స్ ఫ్రై ఎలా చేయాలో ఇప్పుడైతే చూద్దాం. ముందుగా ఫ్రాన్స్ని అయితే ఉప్పు నిమ్మకాయ వేసి బాగా కడుక్కోవాలి. కడుక్కొని కొద్దిసేపు అయితే ఇలా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడైతే ఫ్రైలోకి ఏమేమి కావాలో వేసుకుందాం. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాం, పెద్ద స్పూన్తోని. కారం రుచికి సరిపడా. ఈ ప్రాన్స్ అయితే 3 కిలోల ప్రాన్స్ ఉన్నాయి. ఈ 3 కిలోల ప్రాన్స్ని అయితే మేము ప్రాన్స్ పకోడీలో వేసుకోబోతున్నాం. చాలా అంటే చాలా రుచిగా ఉంది, చాలా బాగుంది ప్రాన్స్ ఫ్రై అనేది. ఇంకా ఈ ప్రాన్స్లో మనం వాళ్ళు కడిగిచ్చిన తర్వాత కూడా మధ్య మధ్యలో నల్లగా వెంట్రుకల్లా వెళ్తుంటాయి. అవి దొడ్డుప్పు నిమ్మకాయ వేసి కడిగినప్పుడు మొత్తం వచ్చేస్తాయి. అవనేటివి తీసుకోవాలి. అవి తీసుకోకపోతే మధ్య మధ్యలో ఏదో ఇసుక తగిలినట్టు అనిపిస్తుంది. ప్రాన్స్ని అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పౌడర్ ఇవన్నీ వేసి ఒక 3 స్పూన్ల పెరుగు ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 15-20 నిమిషాలు మాత్రం పక్కకు పెట్టుకోవాలి. ఇంకా ఇందులో ఉన్న ఏమంటారు ఉప్పు కారం అనేది ఆయిల్లో పడిపోకుండా ఉండడం కోసం, ప్రాన్స్కి అనేది గ్రిప్గా మసాలా గ్రిప్గా ఉండడం కోసం ఒక 2 స్పూన్ల శనగపిండిని అయితే వేస్తున్నాం. బియ్యం పిండి అయితే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది, కానీ మా దగ్గర బియ్యం పిండి లేదని శనగపిండి అయితే వేస్తున్నాం. చాలా అంటే చాలా సూపర్గా చికెన్ పకోడీ ఎలా ఉంటుందో అట్లయితే ప్రాన్స్ పకోడీ అయితే చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా సూపర్గా రెస్టారెంట్ స్టైల్లో అయితే ఉంది. ఒక 3 స్పూన్ల పెరుగు అయితే వేసుకొని ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి పక్కకి. ఒక 15 నిమిషాలు ఆయిల్ మంచిగా మసిలే వరకు ఇది అనేది కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. గంట 2 గంటల టైం అయితే ఏం అవసరం లేదు. ఒక 15 నిమిషాలు ఈ ప్రాన్స్కి అనేది ఉప్పు కారం మసాలాలన్నీ పట్టే వరకు మనం కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ లోపు మనం కలిపేలోపు పొయ్యి పైన ఆయిల్ అయితే పోసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ మసిలిన తర్వాత మంచిగా ప్రాన్స్ని అయితే ఇలా కలిపి పెట్టుకున్న ప్రాన్స్ని అయితే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంకా ఒక ప్లేట్లో టిష్యూ పేపర్స్ వేసి మంచిగా చక్కగా సర్వ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది ఏమైనా ఉన్నా కానీ కిందికి వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగా ఉంటుంది ప్రాన్స్ ఫ్రై. ఇలా ఆయిల్ని అయితే ఈ విధంగా అయితే మంచిగా ముందైతే బాగా మరిగించుకోవాలి ఆయిల్ని. ఆయిల్ మరిగిన తర్వాత మాత్రమే ప్రాన్స్ని వేయాలి. కొంచెం చల్లారేటట్టు ఉన్నప్పుడు వేయొద్దు.
ఆయిల్ బాగా మసలాలి. మసిలిన తర్వాత సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు వేయించొద్దు. హై ఫ్లేమ్లో వేయిస్తే పైకి వేగినట్టు అనిపిస్తాయి కానీ లోపల వేగవు. సిమ్లో పెట్టి వేగించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ మొత్తం ఇలా ఉడుకుతుంది అన్నప్పుడు ఫ్రాన్స్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసినప్పుడు వెంటనే పైకి తేలి రావాలి. ఈ విధంగా అయితే ఫ్రాన్స్ని అయితే మొత్తం ఫ్రై చేసుకొని తింటే మాత్రం చాలా సూపర్గా ఉంది. ఫ్రాన్స్ పకోడీ రెస్టారెంట్ స్టైల్ ఫ్రాన్స్ ఫ్రై అయితే చాలా సూపర్గా ఉంది. తక్కువ ఇంగ్రీడియంట్స్, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఇంకా మసాలా. ఒక 15 నిమిషాలు మ్యాగ్నేట్ చేసి నూనె కాగేంత వరకు కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఎక్కువ టైం కూడా తీసుకోదు, తొందరగా ఉడికిపోతాయి. చాలా బాగా అంటే చాలా బాగుంది. మేమైతే చాలా టేస్టీగా ఈ విధంగా చేసుకొని మధ్యలో ఇంకా ఆనియన్స్ కట్ చేసుకొని, ఇంకా కరివేపాకు కూడా ఆయిల్లో ఫ్రాన్స్ మొత్తం వేగిన తర్వాత కరివేపాకుని ఆయిల్లో వేయించుకొని, అలాగే పచ్చిమిరపకాయలను కూడా వేయించుకొని పైన చల్లుకొని నిమ్మకాయ పిండుకొని తింటే చాలా అంటే చాలా సూపర్గా ఫ్రాన్స్ ఫ్రై అయితే చాలా సూపర్గా ఉంది. ఫ్రాన్స్ పకోడీ చాలా ఈజీగా ఎవరైనా ట్రై చేయొచ్చు. చాలా సింపుల్గా ఇంకా చాలా టేస్ట్గా. రెస్టారెంట్లో కంటే మన ఇంట్లోనే వేసుకొని తింటే చాలా అంటే చాలా మనం చేసినామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇంకా మంచిగా కుదిరిందన్న రుచి మంచిగా వచ్చిందన్న ఆనందం కూడా ఉంటుంది. మనం కూడా చెఫ్లం అయిపోయినామా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రాన్స్ ఫ్రై. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మాత్రం తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో రెస్టారెంట్ స్టైల్ ఫ్రాన్స్ ఫ్రై అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్.